ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రధాని మోదీ మే నెల 2న శంకుస్థాపన చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా చేస్తోంది. మరోవైపు ప్రధాని బహిరంగ సభ కోసం భారీగా జన సమీకరణ చేస్తున్నారు. అమరావతి రైతులకు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నారు. అయితే ఈ ఆహ్వాన పత్రికలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు పేరు మాత్రమే ఉండడం వివాదంగా మారుతోంది. పవన్ పేరు ఎందుకు లేదని జన సైనికులు నిలదీస్తున్నారు. మరోవైపు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారాస్త్రంగా మారుతోంది. ఓ మాజీ మంత్రి సెటరికల్ పోస్ట్ ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు సంబంధించిన ఆహ్వాన పత్రికలో పవన్ పేరు లేకపోవడం ఇప్పుడు వివాదంగా మారుతోంది. జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ను కూరలో కరివేపాకులా పక్కన పెట్టారని మండిపడుతున్నారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ జనసేన పార్టీని ట్యాగ్ చేసి పవన్ పేరు లేకపోవడంపై సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. తాము కూటమిలో విధేయులుగా ఉంటున్నామని, బానిసలం కాదని పోస్టింగ్స్ చేస్తున్నారు. కూటమిగా మూడు పార్టీలను కలపడం, అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ను ఎలా విస్మరిస్తారని జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. అమరావతి విషయంలో ఎన్నికల ముందు నుంచే పవన్ మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులకు సంబంధించి శంకుస్థాపనకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుక కోసం భారీగా ఆహ్వానాలు పంపుతున్నారు. ప్రత్యేక ఆహ్వాన పత్రికలను రూపొందించారు. వాటిని అందంగా డిజైన్ చేశారు. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఆహ్వాన పత్రికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్లు, అమరావతి స్తూపం చిత్రాలు మాత్రమే ఉన్నాయి. అలాగే నగర నిర్మాణాన్ని ప్రతిబింబించే ఊహా చిత్రాలు ఈ పత్రికలో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. ఈ ఆహ్వాన పత్రిక రూపకల్పన, పంపిణీ బాధ్యతలను ప్రభుత్వమే పర్యవేక్షిస్తోంది. అటువంటి ఆహ్వాన పత్రికలో కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ పేరు లేకపోవడంపై జన సైనికులు మండిపడుతున్నారు. మరోవైపు ఈ ఆహ్వాన పత్రికపై మాజీ మంత్రి పేర్ని నాని సెటరికల్ కామెంట్స్ చేశారు. ఇక్కడ ఎవరి పేరో మిస్ అయిందంటూ సెటరికల్ పోస్టు పెట్టారు. కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు పేర్లు మాత్రమే చూపేలా పోస్టు చేశారు. తేనె తుట్టను కదిపినట్లు అయింది. అయితే ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అమరావతి పునర్నిర్మాణ పనుల విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు సంప్రదించకుండా ఆహ్వాన పత్రిక ముద్రించే అవకాశం లేదని కూటమి వర్గాలు చెప్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.